రాష్ట్రంలోని ప్రతి జిల్లాలో ఒక మాక్ అసెంబ్లీ జరిగేలా చర్యలు తీసుకుంటామని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. విజయవాడలోని సిద్ధార్థ కళాశాలలో జరిగిన అమరావతి బాలోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. విద్యార్థులకు నిర్వహిస్తున్న వ్యాస రచన, వక్తృత్వ, నృత్య, నాట్య, డ్రాయింగ్ పోటీలను స్వయంగా పరిశీలించారు. కాంతార, భారతమాత, రాణి రుద్రమదేవి, రైతు వేషంలోని చిన్నారులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా వేలాది మంది విద్యార్థులతో అమరావతి బాలోత్సవాన్ని అద్భుతంగా నిర్వహించిన నిర్వాహకులను మంత్రి దుర్గేష్ ప్రశంసించారు. మంచి గాలి కోసం, మంచి జీవితం కోసం పర్యావరణాన్ని పరిరక్షిద్దాం అనే నినాదంతో అమరావతి బాలోత్సవం నిర్వహించడం శుభ పరిణామమని అన్నారు మంత్రి దుర్గేష్.
అటు ఉపాధ్యాయులు, ఇటు తల్లిదండ్రులు ఇద్దరు కలిసి పిల్లల్ని నిజమైనటువంటి భావి భారత పౌరులుగా తయారు చేయడానికి ఒక సమగ్ర రూపం ఏర్పడుతుందనేటువంటి మాటను కూడా నేను ప్రత్యేకంగా విశ్వసిస్తున్నాను. అందుకే టీచర్ పేరెంట్ మీటింగ్స్ కూడా మనం ఈ ప్రభుత్వంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పిల్లల్ని వారిలో ఉన్నటువంటి బెరుకుని, భయాన్ని పోగొట్టి 10 మందిలో ఉన్నప్పుడు వారు చక్కగా విశ్లేషణాత్మకంగా మాట్లాడగలిగేటువంటి పరిస్థితుల్లో వాళ్ళని మనం ఎదగనిస్తే, వారికి ఆ స్వేచ్ఛనివ్వగలిగితే, వారిలో ఉన్నటువంటి వివిధ రకాల కళారూపాలను కానివ్వండి, వారికి ఉన్నటువంటి ప్రతిభా వ్యుత్పత్తులను కానివ్వండి మనం స్థానపెట్టగలిగితే నిజంగా వారు ఈ దేశానికి చాలా ఉపయోగపడతారనేటువంటి మాటని మనం ప్రస్ఫుటంగా నమ్ముతాం.